హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చేసి మానిక్యూర్ అనమాట. లాస్ట్ క్లాస్ మనం మానిక్యూర్ థియరీ పార్ట్ అయితే చెప్పాను. సో అది చూడలేని వాళ్ళైతే చూడండి. ఈరోజు ఎలా చేయాలనేది అయితే చెప్తాను. సో స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మానిక్యూర్ చేయడానికి ఇలాంటి మానిక్యూర్ టూల్స్ ఉండాలి. నెక్స్ట్ ఒక నెయిల్ కట్టర్ అయితే ఉండాలి నెయిల్స్ మంచిగా షేప్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్ రిమూవ్ చేయడానికి నెయిల్ పాలిష్ రిమూవర్ ఉండాలి. మనకి మానిక్యూర్ చేసేటప్పుడు ఇలాంటి బౌల్ ఒకటి ఉండాలండి హ్యాండ్స్ సోక్ చేయడానికి. నెక్స్ట్ కస్టమర్ అయితే కూర్చోవడానికి కంఫర్ట్గా ఇటువంటి టేబుల్ ఉండాలి. నెక్స్ట్ ఏ కలర్ అయినా పర్లేదు, ఒక నెయిల్ పాలిష్ ఉండాలండి. ఫైనల్గా మానిక్యూర్ కంప్లీట్ అయ్యాక హ్యాండ్స్ తుడవడానికి టవల్ ఉండాలి. ముందుగా మనం మానిక్యూర్ క్లయింట్కి స్టార్ట్ చేసేటప్పుడు వాళ్ళ చేతి మీద నెయిల్స్ మీద ఏ విధమైన నెయిల్ పాలిష్ లేకుండా మనం క్లీన్ చేసేయాలన్నమాట. రిమూవర్ పెట్టి మొత్తం నెయిల్స్ అన్నీ క్లీన్ చేసిన తరువాత మనం నెయిల్స్ అనేవి షేప్ చేయాలి. చూసారా, ఇలా నెయిల్స్ అనేవి షార్ప్ చేయాలన్నమాట. ముందుగా మనం నెయిల్ కట్టర్తో కస్టమర్ ఎంత లెంత్ కట్ చేయమంటే అంత పొడవు నెయిల్స్ కట్ చేసి ఆ తరువాత దీనిని ఆరెంజ్ స్టిక్ అంటారు. ఈ ఆరెంజ్ స్టిక్ యూస్ చేసి అయితే మనం నెయిల్స్ని షార్ప్ చేస్తాము. సో దీనివల్ల నెయిల్స్ అనేవి చాలా స్మూత్గా అవుతాయి అన్నమాట ఇలా చేయడం వల్ల. అండ్ మంచి షేప్లోకి వచ్చి మంచి లుక్ వస్తాయి నెయిల్స్. సో ఇది మనం నెక్స్ట్ స్టెప్ అన్నమాట. నెయిల్స్ షేప్ చేసేసిన తరువాత మనం నెయిల్ మీద ఉన్న డెడ్ స్కిన్ అయితే ఈ విధంగా రిమూవ్ చేయాలి. డెడ్ స్కిన్ రిమూవ్ అయిన తరువాత మనకి నెయిల్స్ అనేవి బాగా పెరుగుతాయండి. సో ఆ డెడ్ స్కిన్ వల్ల అయితే మనకి నెయిల్స్ పెరగవు. నెక్స్ట్ డెడ్ స్కిన్ రిమూవ్ చేసేసిన తరువాత మనకి కస్టమర్కి ఫైనల్గా మనం నెయిల్ పాలిష్ అయితే వేస్తాము. నెయిల్ పాలిష్ అనేది వాళ్ళ చాయిస్ అండి, ఏ కలర్ వేయమంటే ఆ కలర్ వాళ్ళ నెయిల్స్కి వేస్తాము. సో నెయిల్ పాలిష్ వేయడం వల్ల అయితే మనకి నెయిల్స్ చాలా మంచి లుక్గా అయితే కనిపిస్తాయి. మెయిన్ మానిక్యూర్ అనేది హ్యాండ్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయండి. చూసారా, ఫైనల్గా నెయిల్ పాలిష్తో అయితే మనం ఫినిషింగ్ టచ్ ఇస్తాము. ఇది కంప్లీట్ మానిక్యూర్ అయితే కాదు. మనం నెక్స్ట్ క్లాస్లో అయితే ప్రాక్టికల్గా నేను కస్టమర్ మీద డైరెక్ట్గా చేసి చూపిస్తాను. సో ఇది ఎగ్జాంపుల్కి ఐడియా కోసం వీడియో పెట్టానండి. సో నెక్స్ట్ క్లాస్లో ఎలా చేయాలి, ఫుల్ హ్యాండ్ మానిక్యూర్ ఎలా చేయాలి, ఏ స్ట్రోక్స్ వాడతాము అండ్ ఎంతసేపు చేస్తాము, మనం ఏ ప్రోడక్ట్ యూస్ చేసి చేయాలి, ఎంత టైం తీసుకుంటుంది అనేది అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నాకు వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటుంది.